నిజంగా చాలా బాధ అనిపించేసింది. ఎందుకమ్మా అంత బాధ అని అంటారేమో, ఎందుకో చెప్పేస్తా. నిజంగా ఇలా జరిగితే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఇంక ఈ వీడియో చూసి మీరే చెప్పాలి. అసలు ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసుకోగలుగుతానో లేదో అని చాలా భయపడ్డాను, చాలా బాధపడ్డాను. 4 వారాల్లో ఏ వారం చేసుకుందామన్నా ఏదో ఒక ఆటంకం కలుగుతూనే ఉంది, బాధ అనిపించేసేది. ఫైనల్ గా ఫిఫ్త్ వీక్ అయినా కుదురుతుందో లేదో అని చాలా టెన్షన్ పడ్డాను. లిటరల్లీ ఏడుపు వచ్చేసింది నాకు. ఫైనల్లీ చాలా హ్యాపీగా చేసుకుంటున్నాను వ్రతం. ఈసారి అమ్మవారు బాగానే పరీక్షించినట్టున్నారు. సంవత్సరం 5 వారాలు వచ్చాయి కాబట్టి బ్రతికిపోయాను. ఫ్లవర్స్ చూసారా, చాలా బాగున్నాయి. నేమేంటో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. నిజంగా మా డయ్యు మా పొట్టి పాప చాలా హెల్ప్ చేస్తారు నాకు. వీళ్ళిద్దరు లేకపోతే నేను ఏమైపోతానో, చాలా సపోర్ట్ చేస్తారు. ప్రశాంతంగా ఒక్కొక్క పని ఒక్కొక్కలం షేర్ చేసుకుంటాం. ఎలా అయితేనే అమ్మవారి అనుగ్రహంతో పూజ అయితే చేసుకోగలుగుతున్నాను. ఈ రోజుతోనే శ్రావణ మాసం కూడా అయిపోతుంది కదా. ఇప్పుడు చెప్పండి, ప్రతి సంవత్సరం ఒక పూజ మనం చేసుకునేటప్పుడు ఒక ఇయర్ చేసుకోలేకపోతున్నాము అనేటప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది కదా. పూజ ఇత్తడి సామాన్ల విషయంలో ఒక మిస్టేక్ చేసేసా, చాలా ఇబ్బంది పడ్డాను నేను. ఆ మిస్టేక్ అన్నది తర్వాత వీడియోస్ లో చూపిస్తా. నేను ఎలా పూజ చేసుకున్నానో ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేసేస్తా. డయ్యు క్రియేటివిటీ అంతా వాడేసి ఏదో డెకరేషన్ చేసేస్తా.